Grand Christmas, mega Christmas, semi Christmas పేరుతో నిర్వహిస్తున్న వేడుకలు చిన్న పెద్ద అందరినీ అలరిస్తున్నాయి. హైదరాబాద్ కూకట్పల్లిలోని భాగ్యనగర్ సెంట్రల్ చర్చిలో 10 రోజుల పాటు క్రిస్మస్ వేడుకలు నిర్వహిస్తున్నాము. బీసీసీ క్రిస్మస్ ఫెస్ట్ 2025 పేరుతో జరుగుతున్న ఉత్సవాల్లో ప్రముఖ దైవజనులు పలువురు పాల్గొని పండుగ సందేశాలను ఆయా ప్రత్యేక రోజుల్లో అందించారు.
హైదరాబాద్ కూకట్పల్లిలోని భాగ్యనగర్ సెంట్రల్ చర్చ్ మరి క్రిస్మస్ సందర్భంగా డిసెంబర్ 14 నుంచి డిసెంబర్ 31 వరకు వరుసగా మరి Grand Christmas, Children Christmas, Kids Christmas, Semi Christmas, Christmas carols పేరుతో వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మరి యేసుక్రీస్తు ప్రభు వారు మనుష్య రూపిగా భూమి మీద రావటం, దానిలోని అర్థాన్ని పరమార్థాన్ని మరి సాటి సమాజానికి తెలియజెప్పడమే ఈ కార్యక్రమాల ముఖ్య ఉద్దేశం. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన బోధనలోని సారాంశాన్ని సాటి సమాజానికి అందించడమే ఈ కార్యక్రమాల యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఈ కార్యక్రమాలు సహకరించిన ప్రతి ఒక్కరికి, సంఘ సభ్యులు, కాలనీ వాసులు ప్రతి ఒక్కరికి పేరు పేరున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you very much. Wish you happy Christmas.
We wish you all a very happy and a Merry Christmas అండి. భాగ్యనగర్ సెంట్రల్ చర్చ్ తరపున మరి ప్రేక్షకులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియచేసుకుంటున్నాను. మరి ఎన్నో మార్లు జ్ఞాపకం చేసుకున్నట్టు, మనందరికీ తెలిసినట్టు, ప్రియ ఏసయ్య మరి దేవుని కుమారుడు మానవ రూపము ధరించుకొని మన అందరి కొరకు, మన అందరి రక్షణ కొరకు, అంటే ఆత్మీయ రక్షణ కొరకు ఈ భూలోకానికి ఏతెంచారు. మరి అది జ్ఞాపకం చేసుకుంటూ ఈ క్రిస్మస్ పర్వదినాన్ని మనమందరము ఎంతో ఆహ్లాదంగా, సంతోషంగా గడుపుకుంటున్నాము. క్రిస్మస్ అంటేనే సంతోషము, క్రిస్మస్ అంటేనే సమాధానము, క్రిస్మస్ అంటేనే యావత్ మానవాళికి దేవుడు అనుగ్రహించిన శాంతి. మరి మనందరము వీటన్నిటిని ఆపాదించుకుంటూ మన జీవితంలో మరి ప్రియ ఏసయ్యని నిరంతరము కొనియాడుతూ, ఆరాధిస్తూ, యావత్తు లోకవాళికి లోకానికి ఆయన చేసిన మరి అట్టి బలి యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మరి మనందరం ముందుకు కొనసాగుదామండి. మరి భాగ్యనగర్ సెంట్రల్ చర్చ్ తరపున, మా ఆత్మీయ తల్లి గారు శ్రీమతి నిర్మలా శాంబాబు గారి తరపున, మరి మా సీనియర్ పాస్టర్ గారు డాక్టర్ విపర్తి గారి తరపున మరి మేమందరము ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Thank you.